నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఇక ఈరోజు హ్యాపీగా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ చేసి ఎంజాయ్ చేయండి. కానీ మంచిగా చేయండి, అడ్డదారిలో పోకుండా, అడ్డ చెడు పనులు చేయకుండా మంచి అనిపించుకోండి. సంఘంలో ఒక మంచి పేరే ఎప్పటికైనా లాస్ట్ వరకు మిగిలద్ది. చెడు చేసిన వాళ్ళు చెడ్డగానే వెళ్ళిపోతారు కాబట్టి మంచిగానే ఉండి మంచి పేరు తెచ్చుకొని వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత డబ్బుల కోసం అడ్డమైన గడ్డి తినే వాళ్ళ కోసంగా నేను ఇప్పుడు ఒక వీడియో చేయబోతున్నాను. ఆ విషయాలు కూడా కొన్ని చూడండి. వీడియో కొంచెం పెద్దదైనా కానీ చిన్నదైనా కానీ కాస్త చూడండి. అంటే ఎంతవరకు చెప్తానో నాకే తెలియదు కదా, నా మనసులోని బాధలన్నీ వివరించాలన్న విషయంతో చెప్తాను, అందుకని చూడండి వీడియో. ఈరోజు నేను ఈ యూట్యూబ్లోకి రావడానికి కారణాలు ఏంటంటే, నేను చాలా ముందు ముందు మంచి మంచి వీడియోలు చూసేదాన్నండి. ఎందుకంటే మన జీవన విధానం, పూజలు, భక్తి, తర్వాత కుటుంబంలో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఆ తర్వాత ఇవి ఇట్లాంటి మంచి వీడియోలు చూసేదాన్ని. ఆ తర్వాత నాకు బాగా రీ క్యాచ్ అయినవి ఏంటంటే మంచి వీడియోస్, బాగా పద్ధతిగా పిల్లలు, తల్లి తండ్రి అందరూ ఇల్లు ఎంత బాగా ఉన్నారు, ఎట్లాగుంటే మనం బాగుంటుంది, మన పిల్లల్ని ఎలా పెంచాలి, ఇలాంటి వీడియోలు. తర్వాత ఇక న్యూస్ న్యూస్ వైజ్ వస్తే ఈ ఎస్పీ ఉన్నారు కదండి, క్యాటలిస్ట్ శివప్రసాద్, ఆ అబ్బాయి జర్నలిస్ట్ కాబట్టి అప్పటికప్పుడు న్యూస్ వస్తాయి మనకి. అంటే నిదానంగా వచ్చేదానికన్నా టీవీలో మనకి ఎప్పటికప్పుడు అందించేస్తారు కాబట్టి ఆ అబ్బాయి ఛానల్ చూసేదాన్ని. తర్వాత నేను గోవింద సేవ చూసేదాన్ని అండి, సత్యభామ గారి. అది కూడాను నాకు తెలవని విషయాలు చాలా ఉంటాయి కదండి మనకి పురాణాల్లో. ఆమె భలే చెప్పొద్దండి, నాకు అసలు ఆ మాటలకే నేను పడిపోయా. అంటే అంత చిన్న వయసులో ఇంత బాగా చెప్తున్నారే అని నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు ప్రతి వీడియో చూసేదాన్ని నేను. తర్వాత ఇక నాకు మనసులో అనిపించింది, సరే మనకు తోచినంత మంచి విషయాలు చేద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోలు చూసాను కదా అని పెడదాము అనుకొని పెట్టాను. పెడితే తర్వాత నాకు పెద్దగా ఫస్ట్ ఫస్ట్ కొంచెం వంటలు గంటలు ఒక నలుగురు ఐదుగురు, నేనైతే ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి చెప్పలేదు, మా చుట్టాలకు కూడా తెలియదండి ఈ విషయము కొంతమందికి.
నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలియదు. తర్వాత నేను ఏదో పెట్టుకుంటా వస్తున్నాను. ఈ తర్వాత నాకు వ్యూస్ ఎందుకు రావట్లేదు, నిన్న మొన్న పెట్టిన వాళ్ళకి కూడా వచ్చేస్తున్నాయి ఏంటి అని అనే దానికి టెక్ ఛానల్స్ ఫాలో అయ్యాను. నాకు అసలు వీడియో తెలియదు కదండి. ముందు ఒక వీడియో పెట్టున్నాను నేను, దాంట్లో నేను పూర్తిగా విషయాలు పెట్టానండి. ఇప్పుడు నేను ముఖ్యంగా విషయం వీడియో పెద్దదా వద్దని నేను చెప్పను. ముందు ఒక వీడియో చూశాను, నేను పెట్టాను. మీరు ఎవరైనా చూసుంటే కూడా ఉండొచ్చు, నేను ఎలా నేర్చుకున్నాను, ఎలా ఫాలో అయ్యాను అనే విషయంకి. ఇక ఈరోజు నాకు ఒక వీడియో చూసి నేను చాలా బాధపడ్డానండి. ఫ్రాడ్ వీడియో అది. అది ఫ్రాడ్ అంటే రివ్యూ వ్యూస్ కోసంగా చేసిన వీడియో కాబట్టి నేను నిజం అనుకుని నమ్మేసి నాకు బాధేసి దాని మీద వీడియో పెట్టాను. దానికి ఒకరిద్దరు మంచి వీడియోలు చూసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు నాకు కామెంట్ పెట్టారు, అమ్మ మీరు జెన్యున్గా మాట్లాడతారు కాబట్టి మీరు బాధపడుతున్నారు, ఇప్పుడు ప్రపంచం అట్లాగే ఉంది అని చెప్పారు వాళ్ళు. సరే, నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. పోనీలే మంచి వీడియోలు కూడా చూసేవాళ్ళు ఉన్నారు కొంతమంది అన్న విధానంతో ఫాలో అవుతున్నాను. ఇక ఈ మధ్య నిన్నగాక మొన్నటి నుంచి మొన్న ఏదో ఒక రొంత మనకి రీల్స్ చూస్తూ ఉంటాం కదండి. రీల్స్ చూస్తూ ఉంటే కొంచెం చిర్రావూరి గారి చూశానండి. చిర్రావూరి గారి రీల్స్ చూస్తుంటే నాకు అసలు నాకెంత కష్టం ఉన్నా ఎంత మనసులో బాధ ఉన్నా కానీ పట్మని వెళ్ళిపోయేది. ఎందుకంటే ఆయన వేసే ఆయన చేసే పనులు మనకి కామెడీగా ఉంటాయి, కామెడీగా ఉండి నవ్విస్తాయి. ఎందుకంటే ఎదుటాళ్ళని వాళ్ళు చేసే పిచ్చి పిచ్చి పనులు, లైకుల కోసం వ్యూస్ కోసం వాళ్ళు చేసే పిచ్చి పనులన్నీ ఈయన ఏకపడేస్తుంటాడు. ఇక సత్యభామ గారు కూడా ఈ మధ్య కాలంలో బాగా ఎవరు ఏమన్నా తప్పులు చేస్తే ఆమె బాగా చెరగుతుంది. ఇక వీరిద్దరూ చెరగుతున్నారు. ఈ చెరిగే కొద్దీ వీళ్ళు ఫేమస్ అయిపోతున్నారు. అది అర్థమైంది నాకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో. ఫేమస్ అయిపోతుంది అంటే ఈయన ఈయన వీళ్ళు ఫేమస్ వాళ్ళు కదండి, వీళ్ళ వీడియోలు మనం చూస్తుంటాం కదా, దాంట్లో వీళ్ళు ఎవరినైతే ట్రోల్ చేస్తున్నారో అంటే వాళ్ళు ధర్మం కోసం చెప్తున్నారు మంచి మాటలు, కానీ వాళ్ళు దాన్ని యూజ్ చేసుకొని వ్యూస్ కోసంగా కావాలనే టింగర టింగరగా పెడుతున్నారు. ఎందుకంటే ఎవరైనా దేవుడికి ముడుపు కట్టాలంటే డైనింగ్ టేబుల్ మీద కడతారా ముడుపులు? ఇట్లా తర్వాత ఫోన్ ఆన్ చేసి ఫోన్లో దేవుడి ఫోటో పెట్టి దానికి హారతిస్తుంది ఒక అమ్మాయి. ఇక అటాటి విచిత్ర పనులకి ఆయన కోపం వచ్చి ఆయన ఏదో ఒక రకంగా పెడతాడు. తన ఎక్స్ప్రెషన్స్ వల్ల మనకి కామెడీగా ఉంటుంది, తర్వాత సంతోషంగా ఉంటుంది. అందుకని నేను అట్లా చూస్తూ ఉంటా. ఇట్లా చూస్తుండే క్రమంలో ఈ కొత్తగా పెట్టిన ఛానల్స్ వాళ్ళని ఓపెన్ చేసి చూస్తే ఈ మధ్య కాలం పెట్టినవే అయ్యి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ కళల్లో పడుతున్నారు, అందువల్ల వాళ్ళు ఫేమస్ అయిపోయారు. ఇక సరే దాన్ని వదిలేద్దాము అనుకుంటే ఈ మధ్య ఇంకా సినిమా వాళ్ళది పెద్ద గొప్ప ఇది వచ్చింది కదండి, రచ్చలు రాళ్ళు, అబ్బా యూట్యూబ్లో ట్రోలింగ్స్ వాళ్ళు ఉన్నారు కదండి, సెలబ్రిటీస్ని వదలడం లేదండి, గొప్ప వాళ్ళని వదలరు. వాళ్ళు ఏంటంటే తిరిగి వీళ్ళని అడ అనరు అనే ఇది. ఇక రాజకీయ నాయకులను అంటారా, ఇప్పుడు ఎవరైతే ఫేమ్గా ఉన్నారో, అంటే రాజకీయాల్లో పేర్లో ఉన్నారో వాళ్ళని పొగిడేది, ఓడిపోయిన వాళ్ళని తిట్టేది. తర్వాత ఇది కూడా నిజం కాదు, అది వాళ్ళకి వ్యూస్ కావాలి అంతే. ఇక ఒక సినిమా యాక్టర్ ఏదో ఒక పొరపాటు చేశాడు అనుకోండి, వాళ్ళని ఇక్కడ నానా బూతులు తిట్టి వాళ్ళ ఇష్టం, ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళని ఏమనరు, అలాంటివన్నీ అనేసి వాళ్ళని తిట్టడం ద్వారా వీళ్ళకి కామెంట్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. ఇది నేర్చుకున్నారు. ఇవన్నీ అడ్డదారులండి. మంచి మాటలు చెప్తే ఎవరుంటారు? నేను చూస్తున్నాను, ఏ ఛానల్ అయినా కానీ మంచి చెప్పే మాటలు ఆ ఛానల్కి వ్యూస్ ఉండవు. ఇప్పుడు సత్యభామ గారు మంచి ఆమె భగవద్గీత గురించి చెప్తారు. చెప్తే ఆమె ఒకవేళ రెండు మూడు వీడియోస్ చూసినా చేసినా టక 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 టకమని చెప్పి ఒక పది నిమిషాల లోపలే చెప్పేస్తే కనీసం పదిహేను నిమిషాలది కూడాను ఒక రోజంతా వినే అంత కథ చెప్పొద్దామి. కానీ దానికి ఎన్ని వస్తాయి వ్యూస్? పెద్దగా రావు. తర్వాత ఈ అబ్బాయి ఉన్నాడు కదా శివప్రసాద్, ఆ అబ్బాయి కంటే అది ప్రొఫెషన్ కాబట్టి ఎప్పటికప్పుడు ఆ రూమ్లో కూర్చొని ఏ రోజు విషయం అది ఏ క్షణాన్ని ఏం జరిగిందో అవి చెప్తుంటాడు కాబట్టి అవి చూస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి కూడా చాలా మంది చూస్తున్నారు, ఎందుకంటే జెన్యున్గా ఉండేవాళ్ళు ఉంటారు కదండి, అవి చూస్తారు. ఇక ఈ ఇవి ఉన్నాయి కదండి, ఎంతంటే అంత తినడాలని, తర్వాత ఎవరో ఒకరిని గెలడాలనేది, వీళ్ళు కూడాను సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని గెయిన్ చేసుకుంటున్నారు. పద్ధతిగా ఉండే మనం వీడియోస్ని ఎవరు చూస్తారండి? తర్వాత నేను ఈ మధ్య కాలంలో నాకు వాళ్ళు ఇది పెట్టారు కదండి, కామెంట్ పెట్టారు కదా, అమ్మ మీరు జెన్యున్గా చూస్తున్నారు, జెన్యున్గా ఉన్నారు, ప్రపంచం విషయం తెలవట్లేదు, ప్రపంచం అంతా ఇట్టే ఉందమ్మా అన్నారు. ఇక ఒక వీడియో మనం ఓపెన్ చేసామంటే చిన్నదండి, ఒక ఇరవై ఏళ్ళు కూడా ఉండవు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తుంటారు. ఈ ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి బుద్ధి లేదు, ఆ చెప్పే అమ్మాయికి బుద్ధి లేదు, వాళ్ళు చేసే బ్యాడ్ పనులన్నీ వీళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు. మిమ్మల్ని పది మంది ఇట్లాంటి మాటలు విన్నారంటే మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు డబ్బు కోసం అని అంటే, ఆ అమ్మాయిని క్వశ్చన్ వేస్తే చెప్తుంది, ఇలాంటి పనులు చేస్తే ఎట్లమ్మా అని అంటే, నాకు మరి అట్లా చేయకపోతే డబ్బులు ఎట్లా వస్తాయి అని అన్నది. తర్వాత ఇట్లా పది మంది కనుక చూశారు అనుకోండి, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అంటే, ఆ పది మంది నా దగ్గరకు వస్తున్నారు అంటున్నారు. ఇంత పచ్చిగా వదిలేసి మాట్లాడేటప్పుడు వాళ్ళు వ్యూస్ ఎందుకు చూడరు మగోళ్ళు? కాబట్టి నేను అవన్నీ చూసి నాకు మనసు కష్టమైపోయి నేను ఇంకా వీడియో చెయ్యాలా పడలేదా, మంచి మాటలు ఎవ్వరూ వినరు. కానీ ఎప్పటికైనా కూడాను అడ్డదారిలో వచ్చేవాళ్ళు అడ్డదారిలోనే పోతారు, మంచే నిలబడద్ది ఎప్పటికి కూడా. నేను ఎన్నోసార్లు చెప్పున్నాను, ఎప్పుడైనా కూడాను ఏదైనా మంచే నిలబడద్ది. అయింది వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఎవరో మీద బురద జల్లి మనం డబ్బులు సంపాదించుకుంటే అది నిలవదు, ఆ ఛానల్ ఎప్పటికీ ఉండదు. తర్వాత ఒకరోజు వీళ్ళని కూడా అనేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని నేను ఈ వీడియో చేసి ఇక లాస్టా లేకపోతే మళ్ళా చేయొచ్చా లేదా అనే విషయానికి మీరు పెట్టే కామెంట్ని బట్టి నేను మళ్ళా చేస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. నా వీడియో ఇంతే.